డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం టీడీపీ టికెట్ను స్థానికులకే కేటాయించాలని మానేపల్లి ఎక్స్ సర్పంచ్ గోగి రమేష్ స్పష్టం చేశారు. అయినవిల్లి మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గోగి రమేష్ ఈ సందర్భంగా మాట్లాడారు. గత ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డామని, పలుమార్లు స్థానికులకే టికెట్ ఇవ్వాలని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, స్థానికులను కాదని ఇతరులకు ఇవ్వడం చాలా బాధాకరమని అన్నారు. స్థానికులకు ఎవరికిచ్చినా గెలిపించి చంద్రబాబు నాయకుడికు కానుగా ఇస్తామని తెలిపారు. ఇప్పటికైనా అధిష్టానం ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు.
కంచుకోట, అటువంటి కంచుకోటలో గత 5 సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ లేకపోయినప్పటికీ కూడా రాష్ట్ర పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తిని నియమించడం, అభ్యర్థిగా తీసుకురావడం వల్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇష్టపడటం లేదు. కాబట్టి అధిష్టానం ఒకసారి పునరాలోచన చేసి స్థానికుల్లో ఎవరికి టికెట్ కేటాయించినా కూడా అందరూ కలిసిమెలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్న పార్టీకి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. కాబట్టి స్థానికులకి టికెట్ కేటాయించాలని మేము 2019 నుండి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పి గన్నవరం నియోజకవర్గాన్ని